Yes, this is Doctor R S S.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఫోన్ కాల్స్లో చాలామంది బత్తాయి రైతు సోదరులు అడుగుతున్న ఒకే ఒక ప్రశ్న, సార్ బత్తాయి కాయ సైజు పెరగలేదు, కాయ సైజు పెరగడానికి ఏమి చేయాలి? ఎస్, జాగ్రత్తగా గమనించండి. ఇందుకు నేను ఈ వీడియోలో చాలా క్లుప్తంగా సైంటిఫిక్ రీజన్ అనేది చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. ఒకసారి చూస్తే ఎస్, ప్రస్తుతం మన వాతావరణంలో పగటిపూట ఉష్ణోగ్రతలు నలభై నుంచి నలభై రెండు డిగ్రీ సెంటీగ్రేడ్స్ నమోదవుతున్నాయి. అనగా అత్యంత వేడి ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు చీనీ బత్తాయి మరియు నిమ్మకు సంబంధించి కాయ పెరుగుదలకు అవసరమైన ఉష్ణోగ్రతలు చూస్తే ఇక్కడ మనకు ఇరవై రెండు డిగ్రీ సెంటీగ్రేడ్స్ నుంచి ముప్పై నాలుగు డిగ్రీ సెంటీగ్రేడ్స్ ఈ ఉష్ణోగ్రతలలో కాయ సైజ్ అనేది పెరుగుతుంది. అనగా ఒకసారి జాగ్రత్తగా గమనించండి, మనకు తొలకరి పడ్డప్పుడు, ఏవైతే వర్షం పడ్డప్పుడు మనము ఒక వారం తర్వాత తోటకు పోతే కాయ సైజు గప్పని వచ్చేసి ఉంటుంది, చాలా పెద్దగా వచ్చి ఉంటుంది. ఎందుకంటే టెంపరేచర్ అనేది తగ్గిపోతుంది. మొక్కకు కావలసిన సహజమైన అన్ని సూక్ష్మ స్థూల పోషకాలు వర్షం రూపంలో అందుతాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ అధిక ఉష్ణోగ్రతలు నమోదైతే మొక్కలు ఒత్తిడికి గురవుతాయి. మొక్కలు ఒత్తిడికి గురి అయితే అబ్సెసిక్ యాసిడ్ అనేది ఫామ్ అవుతుంది. ఈ అబ్సెసిక్ యాసిడ్ ఏం చేస్తుంది? కాయ రాలిపోయేటట్లు చేస్తుంది, కాయ పసుపు వర్ణంలో మారిపోయేటట్లు చేస్తుంది. ఓకే, లేదా మనం ఏదైనా డ్రిప్ ఫర్టిగేషన్ స్టార్ట్ చేస్తూ ఉంటే కాయ అనేది అదేవిధంగా చాలా నిదానంగా సైజ్ అనేది పెరుగుతుంది. ఎస్, ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ గమనిస్తే ఇంకోటి, ఎస్ ఇక్కడ చూడండి, అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు మొక్కలలో ట్రాన్స్పిరేషన్ అనే ప్రక్రియ జరుగుతుంది. ఎస్, ట్రాన్స్పిరేషన్ అనగా మొక్కలు అధిక వేడిని తట్టుకోవడానికి తమ శరీరంలోని నీటిని ఆవిరి రూపంలో పత్రాల నుంచి, కాండం నుంచి, కొమ్మల నుంచి బయటికి వదులుతాయి. దీన్ని ట్రాన్స్పిరేషన్ అంటాం. ఇలా బయటికి వదలడం వల్ల మొక్క శరీరంలో ఉష్ణోగ్రత తగ్గిపోతుంది. అనగా ఉష్ణోగ్రతను క్రమపరుచుకుంటాయి. ఎందుకంటే మొక్క కూడా జీవం ఉంది కాబట్టి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ మనతో పోల్చుకుందాం, మొక్కను మనతో పోల్చుకుంటే ఏమవుతుందంటే మనం అధిక వేడికి తిరుగుతున్నాము, ఎండకు తిరుగుతున్నాము. ఎండకు తిరిగేటప్పుడు మన శరీరంలో చెమట రూపంలో నీరు అనేది బయటకు వచ్చి శరీరం బయటకు వదులుతుంది. ఈ శరీరం బయటకు వదిలినప్పుడు గాలి తగిలినప్పుడు చల్లగా శరీరం అనేది ఒక్కసారిగా చల్లగా అయిపోయి శరీరంలో ఉండే వేడి తగ్గిపోతుంది. అనగా మన శరీరంలో వేడి తగ్గడానికి చెమట అనేది బయటకు వస్తుంది. మొక్కలలో కూడా ట్రాన్స్పిరేషన్ అనే ప్రక్రియ ద్వారా నీరు ఎక్కువగా ఆవిరైపోవడం వల్ల పత్రాలలో వేడి తగ్గుతుంది. ఓకే, మొక్క శరీరంలో వేడి తగ్గుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, ఎస్, ప్రజెంట్ మనకు అధిక వేడి, ఎండ ఎక్కువగా ఉండడం వల్ల గ్రౌండ్ వాటర్ తగ్గిపోతుంది. ఎండాకాలంలో ఏమవుతుందంటే ఎండ తీవ్రతకు గ్రౌండ్ వాటర్ అనేది తగ్గిపోతుంది. ఇక్కడ చూడండి, గ్రౌండ్ వాటర్ తగ్గిపోయినప్పుడు గ్రౌండ్ వాటర్లో ఉండే సాల్ట్ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అనగా ఈసీ, ఈసీ అంటే సాల్ట్ కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. ఎలక్ట్రికల్ కండక్టివిటీ నీటిలో పెరుగుతుంది. సో ఇది పెరిగితే ఏమవుతుంది ఒకసారి చూడండి. ఈసీ అంటే ఎలక్ట్రికల్ కండక్టివిటీ లేదా సాల్ట్ కాన్సన్ట్రేషన్ పెరగడం వల్ల మొక్క వేరు వ్యవస్థ స్తబ్దంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా సాల్ట్లో ఏముంటుంది? సోడియం క్లోరైడ్ ఉంటుంది. సోడియం క్లోరైడ్, ఈ క్లోరైడ్ అయాన్స్ ఏం చేస్తాయంటే మొక్క పత్రాలలోని స్టొమేటా క్లోజ్ అయ్యేటట్లు చేస్తాయి. ఎస్, ఇక్కడ చూడండి, మొక్క పత్రాలలోని రంధ్రాలు మూసుకునేలాగా చేస్తాయి. ఈ రంధ్రాలు మూసుకుని ఉంటే ఏమవుతుంది? ఆ స్టొమేటా అనే రంధ్రాలు మూసుకోవడం వల్ల మనకు గ్యాసెస్ ఎక్స్చేంజ్ జరగదు, అనగా వాయువుల మార్పిడి జరగదు. వాయువుల మార్పిడి జరిగితేనే కదా మొక్కైనా మనమైనా శ్వాసక్రియ జరుపుతేనే బ్రతకగలం. ఆ ఏదైతే మొక్కకైతే కార్బన్ డైఆక్సైడ్ లోపలికి పోవాలి, ఆక్సిజన్ బయటికి రావాలి. మనకైతే ఆక్సిజన్ లోపలికి పోవాలి, కార్బన్ డైఆక్సైడ్ బయటికి రావాలి. సో ఈ విధంగా అనగా స్టొమేటా ఏదైతే పత్ర రంధ్రాలు క్లోజ్ కావడం వల్ల మొక్కలు ఏం చేస్తాయంటే చూడండి, నీటిని, సూర్యకాంతిని, కార్బన్ డైఆక్సైడ్ను సరిగా గ్రహించలేవు. సో దానివల్ల ఏమవుతుందంటే కిరణజన్య సంయోగ క్రియ ఫోటోసింథసిస్ అనేది సక్రమంగా జరగదు. సో ఫోటోసింథసిస్ సక్రమంగా జరగకుంటే మొక్కలు పిండి పదార్థాలు తయారు చేసుకోలేవు. ఫలితంగా మొక్కలో కాయ సైజు పెరగదు. ఎస్ చూడండి, ఇంతకంటే సైంటిఫిక్ రీజను ఇంకెవరూ చెప్పలేరు. ఎస్, ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. సో కాబట్టి మనకు ఇది ఒక కారణము. చూడండి, వేడి పెరగడం వల్ల మనకు ఒకదానికొకటి చైన్ లింకింగ్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, ఎస్, ప్రస్తుతం మనకు మొత్తం చీనీ బత్తాయి కోత దశలో ఉంది. ఇంకా దాదాపు నెల వరకు కోత దశలోనే ఉంటుంది. ఇప్పుడు జామకాయ సైజులో ఉండే కాయలు ఇంకా ఎక్కువగా ఉన్నాయి. ఆ కాయలను వస్తే ఖచ్చితంగా రేటు తగ్గిపోతుంది. ఓకే, సో ఇప్పుడుండే కాయ అయితే మరి పదహైదు రోజులు ఇరవై రోజులకు పీక్ లెవెల్లో హార్వెస్టింగ్ అయితే జరిగిపోతుంది, అనగా కాయ కోత అయితే జరిగిపోతుంది. ఓకే, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఇప్పుడు నేను కారణం చెప్పాను, ఇప్పుడు దానికి పరిష్కారాలు అవి కూడా చాలా ముఖ్యం. ఒక్కసారి జాగ్రత్త గమనిస్తే చూడండి, ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ మొక్క పాదులో సాల్ట్ కాన్సన్ట్రేషన్, ఉప్పు శాతం తగ్గించాలంటే మనము orthosilicic acid, potassium humate, amino acids, fulvic acids కాంబినేషన్లో ఉండేవి డ్రిప్ ద్వారా కానీ డ్రెంచింగ్ ద్వారా కానీ చేపించాలి. అప్పుడు మొక్క వేరు వ్యవస్థ ఒత్తిడి గురి కాకుండా అనగా సాల్ట్ కాన్సన్ట్రేషన్ తట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next second one జాగ్రత్తగా గమనించండి. సెకండ్ వన్, కాయ సైజు పెరగడానికి లేదా లోపల రసం పెరగడానికి ఒకటి చూడండి. ఇప్పుడు మనకు ప్రతి ఒక్క చోట కాయ అనేది మీడియం సైజు ఉంది, మీడియం సైజే ఉంది. అట్లా చిన్న కాయ లేదు, పెద్ద కాయ లేదు, మీడియం సైజులో ఉంటుంది కాయ. ఈ మీడియం సైజు కాయలో రసం యొక్క క్వాంటిటీ పెంచుకోవాలి, అది మన ఎయిమ్. ఓకే, రసం పరిమాణం పెరగాలి. ఇక్కడ చూడండి ఎట్లా పెరుగుతుందంటే, నేను ముందు నుంచి చెప్తున్నది ఒకటే, జింకు, ఐరన్, బోరాన్ స్ప్రే రూపంలో ఇవ్వండి, డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా ఇవ్వండి, తక్కువ తక్కువ మోతాదులు. అప్పుడు లోపల రసం యొక్క ఏదైతే క్వాంటిటీ, క్వాలిటీ అనేది పెరుగుతుంది. దానివల్ల మనకు మంచి అవుట్ను వచ్చేదానికి అవకాశం ఉంది. Then next చూస్తే ఎస్, ఇక మూడవది చూడండి. మూడవది చూస్తే మనము మనం చేసే పిచికారీలో ముఖ్యంగా ఎక్కువగా వేడి ఉన్న సమయంలో పిచికారీ చేసేటప్పుడు, అనగా ఈ నెల కానీ రేపు నెల కానీ పిచికారీ చేసేటప్పుడు ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్, ఈ ప్లాంట్ గ్రోత్ ప్రమోటర్స్ అనేటివి ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా రెఫర్ చేసిన డోస్లో మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎస్, then next చూస్తే నేను ప్రతి ఒక్కటి ఒక ఫార్ములా రూపంలో ఇస్తూ ఉంటాను. అట్లా ఫార్ములాలో కలిపి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే ఫోర్త్ వన్, ఎస్ ఇక్కడ చూడండి, మనకు వాతావరణం చల్లబడినప్పుడే మొక్క పాదులో ఎరువు పెట్టాలి. వాతావరణం విపరీతంగా వేడిగా ఉన్నప్పుడు భూమి కూడా వేడిగా ఉంటుంది. ఇప్పుడు గన మనం ఎరువు పెడితే మొక్క వేరు వ్యవస్థ అంతగా స్పందించదు. ఈ కాయంతా కొయ్యనియండి, ముందు కాసే కాయంతా కోసేయండి. కాయ కోసిన తర్వాత ఒట్టి పుల్లంతా కట్ చేసిన తర్వాత మనకు ఒకసారి ఫంగిసైడ్తో లేదా ఫంగిసైడ్ బ్యాక్టీరిసైడ్తో స్ప్రే చేసేస్తాం. చేసిన తర్వాత ఒకసారి తొలకరి పడ్డ తర్వాత, తొలకరి చినుకులు పడ్డ తర్వాత భూమి చల్లబడుతుంది. అప్పుడు ఎరువు పెట్టించండి. మొక్క వేరు వ్యవస్థ అనేది యాక్టివ్ అయిపోతుంది. ఇప్పుడు మొక్క శరీరంలో జీవక్రియ అనేది స్తబ్దంగా ఉంటుంది, ఎందుకంటే ఒత్తిడికి గురవుతూ ఉంటుంది కాబట్టి. ఎస్, నెక్స్ట్ చూడండి. అదేవిధంగా అధిక వేడి ఉంది కాబట్టి మనము నీరు క్రమం తప్పకుండా ఇస్తుండాలి. మొక్క పాదులో తడి పొడి ఉండేటట్లు చూడాలి. ఇప్పుడు ఫుల్గా వాటర్ ఇచ్చేసి ఇంకొక పది రోజులు ఇవ్వకుంటే మొక్కలు చనిపోతాయి. అట్లా కాకుండా క్రమం తప్పకుండా తక్కువ తక్కువ వాటర్ అయితే ఇస్తూ ఉండండి. అది then next చూడండి. Then next fifth one, yes fifth one చూడండి. కాయ సైజు ఇంకా ఇంకా చెప్పాలంటే మరింతగా పీక్ లెవెల్లో ఎంత ఉంటే అంత వెసులుబాటు పెరగాలంటే లాస్ట్ రెండే రెండు సున్నా సున్నా యాభై సల్ఫేట్ ఆఫ్ పొటాష్, తెల్ల పొటాష్ అంటాం. Then potassium షియోనేటు కేఎంఎస్, ఇవి రెండు చివరి వారంలో ఇచ్చేయండి. ఇంకా కాయ కోసే ఒక వారం వారం ఉందనంగా ఇచ్చేయండి. మరీ ముఖ్యంగా ఎవరైతే బయ్యర్స్ వచ్చి తోట చూసిపోతారో, లేదంటే మీరే ప్లాన్ చేసుకుంటారు మేము మార్కెట్కు ఈరోజు తీసుకొని పోవాలని, ఆ రోజు తీసుకొని పోయే ఒక పది రోజుల ముందు నుంచి స్టార్ట్ చేసేయండి. దానివల్ల కాయ అనేది పూర్తి పరిమాణంలో పెరిగిపోతుంది, అవుట్ అనేది ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా చాలామంది రైతు సోదరులైతే ఈరోజు ఫోన్ కాల్స్లో తెలపడం జరిగింది, సార్ ఐదు నుంచి పది సంవత్సరాల మొక్కలు చాలా ఫాస్ట్గా చనిపోతున్నాయి, రోజుకొక మొక్క చనిపోతుంది, తోటలో దాదాపు ఒక్కొక్క రైతు దాదాపు పది ఎకరాలు అట్లా ఉండే రైతు వంద నుంచి రెండు వందల యాభై మొక్కలు కోల్పోతున్నాము అని ఈరోజు వీడియోలో ఏదైతే ఫోన్ కాల్స్లో చెప్పడం జరిగింది. ఎస్, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనకు ఇక్కడ ఏమవుతుందంటే dry root rot, fusarium fungus, dieback, gummosis, తర్వాత పొలుసు పురుగు, దీన్ని వైట్ స్నో స్కేల్స్ అంటారు. ఇటువంటి ఇటువంటి వ్యాధులు ఒక్కసారిగా మొక్కకు అటాక్ కావడం వల్ల మొక్కలు కోలుకోలేక చనిపోతున్నాయి. దీని అంతటికి నేను పరిష్కారం ఏం చెప్తానంటే ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఫస్ట్ మానిటరింగ్, మానిటరింగ్ బాగుండాలి. మానిటరింగ్ అంటే మీరు స్ప్రే చేసేటప్పుడు డే ఆల్టర్ స్ప్రే అంటే ఒక స్ప్రే తర్వాత ఒక స్ప్రే ఫంగిసైడ్ యాడ్ చేసుకోండి. మంచి మంచి ఫంగిసైడ్స్ ఉన్నాయి బయట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రిడోమిల్ గోల్డ్, నెక్స్ట్ కవచు, నెక్స్ట్ రోకో ఫంగిసైడ్, నెక్స్ట్ యాంట్రకాలు, అట్లా అలైట్ ఫోస్టిల్, మంచి మంచి ఫంగిసైడ్ తక్కువ డోసులో యాడ్ చేసుకోండి. ఐదు పదేళ్ళ మొక్క చనిపోతే వేలు వేలు నష్టం అవుతుంది రైతుకు. సో కాబట్టి పిచికారీ చేసేటప్పుడే, స్ప్రేయింగ్ చేసేటప్పుడే ఒక ఫంగిసైడు, ఒక పురుగు మందు, ఒక మైక్రో మ్యాక్రో న్యూట్రియంట్ తక్కువ డోస్లో, నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నా తక్కువ డోస్లో కలిపి స్ప్రే చేయించండి. అదేవిధంగా డ్రిప్లో ఇచ్చేటప్పుడు డ్రిప్లో ఇచ్చేటప్పుడు బయో ఫంగిసైడ్స్ దండిగా ఉన్నాయి మనకు. Bio fungicides, Trichoderma, Pseudomonas, Bacillus, bio insecticides ఉన్నాయి. కాబట్టి ఒక ప్రణాళిక వేసుకోండి. ఇప్పటికైనా చెప్తున్నా, ఇంకా కాయ కోత అయిపోయింది, ఇప్పటికైనా ఒక ప్రణాళికాబద్ధంగా ప్లాన్ వేసుకొని మొక్కలను పెంచండి. మ్యాక్సిమం నేను నెక్స్ట్ నుంచి ఇంకా ఈ బత్తాయి కోత అయిపోతుంది కదా, కోత అయిపోయినప్పటి నుంచి మ్యాక్సిమం ఏ విధంగా చేయాలి అనే వీడియోలు అయితే స్టార్ట్ చేస్తాను. సో దాని ప్రకారం ఫాలో అయిపోండి అంతే. Okay, thank you.